ఫ్రెండ్స్ నమస్తే. మెగాస్టార్ చిరంజీవి హీరోగా బింబిసారా ఫేమ్ వశిష్ఠ డైరెక్షన్లో యూవీ క్రియేషన్స్ నిర్మాణంలో అత్యంత భారీ బడ్జెట్తో నిర్మితమైన సినిమా విశ్వంబర. ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల చేయాలని డేట్ ఫిక్స్ చేశారు. గేమ్ చేంజర్ సినిమా వలన పోస్ట్ పోన్ చేయడం జరిగింది. పోస్ట్ పోన్ చేసిన తర్వాత కొన్ని రోజులకి టీజర్ అయితే విడుదల చేశారు. వాస్తవానికి ఈ టీజర్ అయితే అద్భుతంగా ఉంది. కానీ ఎన్నో సినిమాలతో కొన్ని కొన్ని సీన్లు సింక్ అయినట్లు అనిపించాయి. ఆ విఎఫ్ఎక్స్ని ట్రోలర్ పట్టుకొని ఒకడేం దెయ్యాల కోట, ఇంకొకడు పసుపు చందనం, ఇంకొకడు కూల్ కూల్ యాడు, లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ అంటూ ట్రోలర్స్ అయితే తెగ నెగిటివ్ చేశారు. దాంతో ఆ టీజర్కి అంత బజ్ కలగలేదు. బజ్ కలగపోయేసరికి నిర్మాతలు ఒక్కసారి షాక్ అయ్యారు. ఏం చెయ్యాలని మళ్ళీ రీఎడిట్ చెయ్యాలా అని పునరాలోచనలో పడ్డారు మూవీ టీం. పోస్ట్ పోన్ చేసిన తర్వాత సమ్మర్లో విడుదల చేస్తామని డేట్ అయితే అనౌన్స్ చేశారు. తరువాత మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం జరిగింది. విఎఫ్ఎక్స్ లేట్ అవుతుందని మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. ఇలా పలుసార్లు పోస్ట్ పోన్ అయ్యేసరికి అభిమానుల్లో ఆందోళన కలుగుతుంది. ఏంటి ఈ సినిమా ఆగిపోయిందా, ఏం జరుగుతుందని. వాస్తవానికి ఈ సినిమా డైరెక్టర్ వశిష్ఠ అయితే బింబిసార లాంటి బ్లాక్ బస్టర్ తీశాడు. ఎంత కథలో దమ్ము లేకపోతే, ఆయనలో సత్తా లేకపోతే మెగాస్టార్ చిరంజీవి లాంటి వ్యక్తి ఈ అతని సినిమాకి యాక్సెప్ట్ చేస్తాడా? కానీ వాస్తవానికి ఈ విఎఫ్ఎక్స్ని పట్టుకొని తెగ ట్రోల్ చేశారు. కానీ సినిమాలో అయితే దమ్ము ఉంటుంది, పక్కా హిట్ కొడుతుంది. డైరెక్టర్ వశిష్ఠ ఏ సబ్జెక్ట్ తీయాలనుకున్నాడో, ఏ గ్రాఫిక్స్ పెట్టాలనుకున్నాడో అది అలా ఉంచితే మంచిది. ఇలా ట్రేజర్కి ట్రోల్ చేశారు కదని మళ్ళీ రీఎడిట్ చేస్తే నిర్మాతకి అదనపు భారం కలుగుతుంది. అలాగే డిస్ట్రిబ్యూటర్లకి అదనపు భారం కలుగుతుంది. వడ్డీ రేట్లు పెరిగిపోతున్నాయి. కావున ఈ సినిమా అత్యంత వేగంగా విడుదల చేస్తే మంచిది. ఆల్రెడీ దసరా కూడా ఫిలప్ అయిపోయింది. Akhanda two O G cinema dates అయితే కన్ఫర్మ్ చేసుకున్నాయి. అయినా సరే విశ్వంబర్ డేట్ అయితే ఎక్కడ గుసగుస లేదు. ఆ తరువాత సంక్రాంతికి అనిల్ రావిపూడి, మెగాస్టార్ చిరంజీవి ఈ సినిమా అయితే పక్కా సంక్రాంతికి వస్తుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి అంటేనే సంక్రాంతి రావిపూడి. ఆయన డేట్ అంటే డేట్. మరి అప్పుడు కూడా విడుదల చేయరు. నాకు తెలిసి ఈ సినిమా ఏ మూడో నెలలో లేకపోతే నాలుగో నెలలో మళ్ళీ పోస్ట్ పోన్ అవడం జరుగుతుంది. నిర్మాతలకు అదనపు భారం కలుగుతుంది. సో ఈ సినిమా ఆగిపోయిందని కొందరు తెగ ట్రోల్ చేస్తున్నారు. ఆ సినిమా ఎప్పుడు విడుదలైనా హిట్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే డైరెక్టర్ బింబిసారా ఎలాంటి సంచలన విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. సో అతనిలో దమ్ము ఉంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.